హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి ఒక బాండీ తీసుకొచ్చాను. బాండీ అను ఇక్కడ పక్కన కనిపిస్తుంది కదా ఇంకోటి దోశ పెన్ లాంటి, రెండు కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడింది. రేట్ అయితే చాలా చౌకనే చెప్పొచ్చు, ఎందుకంటే ఇది డీమార్ట్లో తీసుకొచ్చాను. డీమార్ట్ అంటే ఎక్కడ డీమార్ట్లో అయినా సేమ్ రేట్లే ఉంటాయి. మళ్ళీ దీని గురించి ఇది పలానా డీమార్ట్లో తక్కువకి ఇస్తున్నారు అని చెప్పాల్సినంత అవసరం ఏమి ఉండదు. ఎక్కడైనా సేమ్ రేటే, వన్ రూపీ తక్కువగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఇది తీసుకొచ్చి కూడా నేను వన్ మంత్ అవుతుంది. వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిపోయింది. ఇది కూడా ఏంటంటే అంతకుముందు నేను చాలా తీసుకొచ్చాను, వీడియో కూడా పెట్టాను. చాలా బాండీలు కావచ్చు, గిన్నెలు అవన్నీ కూడా చాలా తీసుకొచ్చాను. మళ్ళీ ఎందుకు తీసుకొచ్చానని చాలా మంది డౌట్ రావచ్చు. ఇది ఇక్కడ వాడుకోవటానికి కాదు, అమెరికా వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం కదా అన్న ఉద్దేశంతో తీసుకొచ్చాను, ఇంట్లో వాడుకోవటానికి కాదు. నేను వస్తా వస్తా యుఎస్ఏ వస్తా వస్తా తీసుకొద్దాం కదా అన్న ఉద్దేశంతో బాక్స్లో ఉన్నది తీసుకొచ్చాను. బాక్స్లో ఉన్నదానికి దీనికి మూత కూడా వచ్చింది. నేను గతంలో పెట్టిన డీమార్ట్ వీడియోలో కొన్నిట్ల మూతలు లేవు, బాక్స్ ఐటమ్కి అయితే మూతలు ఉన్నాయని చెప్పాను. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయని కూడా చెప్పాను. కానీ ఇవి నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో ఇప్పటికీ మనకు కామెంట్స్ పెడతానే ఉన్నారు చాలా మంది, ఆ షాప్ అడ్రస్ చెప్పండి, ఆ షాప్ అడ్రస్ చెప్పండి అని. అక్కడ కూడా చాలా తక్కువకే ఉన్నాయి రేట్లు. కానీ ఆ షాప్ అడ్రస్ చెప్పండి అని అంటే ఆ షాప్ అడ్రస్ నేను ఆ వీడియో పెట్టినప్పుడు కూడా చెప్పాను, ఆ వీడియోలోనే చెప్పాను. ఎందుకంటే ఈ షాప్ అడ్రస్ చెప్పడానికి నాకు పెద్ద అడ్రస్ గుర్తులేదు, ఎందుకంటే నేను బిల్లు తీసుకురాలేదు, బిల్లు మర్చిపోయి వచ్చాము. తర్వాత కూడా మేము బిల్లు తీసుకొచ్చుకోవడానికి కూడా వెళ్ళలేదు, ఎందుకంటే అదే షాప్కి వెళ్ళి మిమ్మల్ని తీసుకొచ్చుకోండి అన్న ఉద్దేశంతో కాదు నేను ఆ వీడియో పెట్టింది. ఒక్కొక్క చోట ఒక్కొక్క రేట్లు ఉంటున్నాయి అంటే తెలుసుకొని మీరు ఒకటికి నాలుగు షాపులు తిరిగి తెలుసుకొని తీసుకొచ్చుకోండి అని ఆ ఉద్దేశంతో నేను ఆ వీడియో పెట్టాను. అంతేగాని అదే షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకోండి అని కాదు. నేను అది ఎక్కడ తీసుకొచ్చాను అని అడ్రస్ చాలా మంది అడుగుతున్నారు. అడ్రస్ నాకు ఐడియా లేదు అన్నందుకు మరి ఆ మాత్రం దానికి నువ్వు వీడియో చేయటం ఎందుకమ్మా అని కూడా అడిగారు. కానీ అది నాకు కొంచెం బాధ అనిపించింది. ఆ మాత్రం దానికి వీడియో ఎందుకు చేసావు అంటే నేను అదే షాప్లో వెళ్ళి మీరు తీసుకొచ్చుకుంటారు అని కాదు. ఆడవాళ్ళు మోసపోకండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేట్ చెప్తున్నారంటే ఇప్పుడు మన నాకు ఈ రెండు కలిపి పదిహేను వందలు అంటే ఒక్కొక్కటి ఎంత పడింది? ఇప్పుడు రెండు కలిపి పదిహేను వందలు అంటే ఏడు వందల యాభై ఏడు వందల యాభై కదా పడింది. అలా కాకుండా ఇది ఒక్కొక్కటే రెండు వేలు రెండు వేల రెండు వందలు అంటే రెండు కలిపి నాలుగు వేలు చెప్తున్నారు. అంత రేట్ అంటే మోసపోవటమే కదా. ఆ ఉద్దేశంతో నేను ఆ వీడియో పెట్టాను. ఒకటికి నాలుగు షాపులు తిరిగి చూసి తీసుకొచ్చుకోండి, మీకు అందుబాటులో ఉన్న చోట డీమార్ట్ అయితే డీమార్ట్, లేదంటే స్టీల్ సామాన్ల కొట్లోళ్ళు కూడా కొంతమంది రీజనబుల్గా ఇస్తున్నారు హోల్సేల్ కొట్లలో. మరి తక్కువకి ఇస్తున్నారు కదా అని చెప్పేసి మన క్వాలిటీ ఏమన్నా తేడా ఉందేమో చాలా మందికి మళ్ళీ అది కూడా డౌట్ వచ్చి అలా కూడా కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, క్వాలిటీ తేడా ఉంది అని. క్వాలిటీ పరంగా చూస్తే ఏ మాత్రం తేడా లేదు, సేమ్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఎక్కువ రేటు పెట్టి తీసుకొచ్చుకున్నా, తక్కువ రేటు పెట్టి తీసుకొచ్చుకున్నా, లేదంటే ఆన్లైన్లో తెప్పించినా కూడా సేమ్ క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో మీరు ఏ మాత్రం రాజీ పడాల్సిన అవసరం లేదు, సేమ్ క్వాలిటీ ఉంటుంది. వీళ్ళు రేట్ ఎక్కువ తీసుకున్నారు కదా అని హై క్వాలిటీ ఏం మనకి ఇవ్వట్లేదు, రేటు తక్కువకి ఇస్తున్నారు కదా అని చెప్పేసి ఏమన్నా మనకి లో క్వాలిటీ ఏమి ఇవ్వట్లేదు. ఎంత రేటు పెట్టినా క్వాలిటీ సేమే ఉంటుంది.
అన్నీ బాగానే ఉన్నాయి, రేట్ ఎక్కువ పెట్టినా రేట్ తక్కువ పెట్టినా. కాకపోతే ఏంటంటే కొంతమంది షాపుల వాళ్ళు మరీ టూ మంచిగా రేట్లు వేసుకొని తీసుకుంటా ఉన్నారు అంతేను. అందుకని మీరు ఒకటికి నాలుగు షాపులు అడిగి తీసుకొని మోసపోకండి అని చెప్పేసి ఆ వీడియో పెట్టాను. అంతేగాని దానికి మళ్ళీ అందరూ బాధపడి మాకు ఆ షాప్ అడ్రస్ పెట్ట పెట్టట్లేదు అని అనుకోకండి. షాప్ అడ్రస్ సెర్చ్ చేసి అది మాత్రం గుంటూరు పట్నం బజారు. పట్నం బజార్లో మెయిన్ రోడ్డు కాదు అది, అది కొంచెం సందులు గొంతులు చాలా ఉంటాయి. గుంటూరు పట్నం బజార్ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కూడా నాకు ఐడియా రావట్లేదు. ఆ రోజు అయితే ఐడియా వచ్చేదేమో. అదే ఆ రోజు కనుక అడ్రస్ చెప్పున్నట్టయితే కొంచెం ఆ బజార్ అడ్రస్ కూడా చెప్పగలిగి ఉండేదాన్ని. ఇన్ని రోజుల తర్వాత నాకు అసలు అది ఐడియా కూడా రావట్లేదు. పైగా ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే నేను ఒక వస్తువు తీసుకొచ్చుకోవాలి అంటే అది టూ ఇయర్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు. ఎందుకంటే వెళ్దాం వెళ్దాం అనుకున్న కాడే సరిపోయింది నాకు. ఎక్కువ పదే పదే బయటికి వెళ్ళను, ఎప్పుడో వెళ్ళినప్పుడు తీసుకొస్తా ఉంటాను. కాబట్టి నేను మళ్ళీ అదే షాప్కి వెళ్ళి మళ్ళీ ఆ వీడియో తీసుకొద్దాం అనుకున్నాను. కానీ తీసుకురావటం అయితే నాకు వీలు పడలేదు, ఇప్పటికీ వీలు పడలేదు. ఇప్పుడైతే అసలు నేను అక్కడ ఇండియాలో కూడా లేను. నేను ఇండియా వచ్చిన తర్వాత ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ షాప్ అడ్రస్సు, ఆ షాపులో ఉన్న వస్తువులు అన్నీ ఒకసారి మీకు అది అంతా కూడా వీడియో పెడతాను. చేద్దామని అనుకున్నాను, కాకపోతే వీలు పడలేదు. అది మీ అందరి కోసం అయితే అది కంపల్సరీ చేస్తాను, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గిన్నె, ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ మీద ఉన్న ఈ గిన్నెని ఇక్కడ ఆన్లైన్లో తెప్పించారు పిల్లలు అమెరికాలో. ఎందుకంటే ఇది ఇండియా నుండి తీసుకురావటం, అప్పటికప్పుడు తీసుకురావటానికి వీలు పడదు, వీలు పడదు అన్న ఉద్దేశంతో ఇంక ఇక్కడ తెప్పిస్తే ఇది వచ్చేసి తొంభై డాలర్లు పడింది. సైజ్ చాలా పెద్దగా ఉంది, వెయిట్ కూడా చాలా ఉంది, లెగవదు నాకు, నాకైతే అసలు లేవట్లేదు, అంత పెద్దగా ఉంది. దీని ఎంత పడుతుంది, ఎన్ని లీటర్లు పడుతుంది అంటే పదిహేను లీటర్లు పడుతుంది. బాగానే ఎడల్పు హైటు అంత బాగుంది, బిర్యానీ వండుకోవటానికి చాలా బాగుంది గిన్నె. క్వాలిటీ పరంగా చూస్తే ఇది కూడా నేను తీసుకొచ్చిన బాండీలు ఎలాగైతే ఉన్నాయో సేమ్ అలానే ఉంది, ఏం తేడా లేదు. కొంచెం మనకి స్టీల్ కోటింగ్ కొంచెం తక్కువగా ఉంది అంతే. పైన మనకి మనకి ఇండియా నుంచి తీసుకొచ్చిన ఇవన్నీ బాగా స్టీల్ కోటింగ్ చాలా బాగా ఎక్కువగా ఉంది మెరుస్తా. ఇది మాత్రం కొంచెం స్టీల్ కోటింగ్ చాలా తక్కువ ఉంది అంతే, ఏం లేదు తేడా. వెయిట్ కానీ లేదంటే క్వాలిటీ పరంగా అంటే మనం ఏదైనా వంట చేసేటప్పుడు అంటే ఇప్పటికీ దాంట్లో చాలా సార్లు మనం అన్నీ వండాము వండాము బాగానే ఉంది, అది కూడా నో ప్రాబ్లం. ఇది బాగానే ఉంది కదా అని చెప్పేసి సేమ్ కంపెనీ కాదు కానీ మళ్ళీ ఏరే కంపెనీ తెప్పించాం. పక్కన కనిపిస్తుంది కదా, ఇవన్నీ ఆన్లైన్లోనే తెప్పించాము. ఆన్లైన్లో తెప్పించింది అంటే ఫస్ట్ ఒకటి తెప్పించాము, అది బాగానే ఉందన్న ఉద్దేశంతో మళ్ళీ దీన్ని తెప్పించాము. ఇది కొంచెం సైజ్ చిన్నది, సెవెన్ లీటర్ పట్టింది ఇది, సెవెన్ లీటరు. ఇది దీని అమౌంట్ వచ్చేసి డెబ్బై డాలర్లు పడింది ఇది, డెబ్బై డాలర్లు. అదేమో తొంభై డాలర్లు పడింది. సైజు మాత్రం ఇది దానికంటే చాలా చిన్నది, సగానికి సగం కన్నా కూడా ఇంకా చిన్నది. అయినా కూడా ఇదే కొంచెం ఎక్కువ రేటు పడింది దానికన్నా కూడా.
ఇది అంత క్వాలిటీ అనిపించట్లా. ఫస్ట్ తీసుకొచ్చింది మాత్రం క్వాలిటీ చాలా బాగా అనిపించింది, కానీ ఇది మాత్రం అంత క్వాలిటీ అనిపించట్లేదు. అంత క్వాలిటీ కనపడకపోవడానికి రీజన్ ఏం లేదు. ఎందుకంటే మనకి ఇది స్టీల్ కోటింగ్ కొంచెం తక్కువగా అనిపిస్తుంది. స్టీల్ కోటింగ్ కొంచెం తక్కువగా అనిపించటం వల్ల ఆ షైనింగ్ అనిపించట్లా. ఏదైనా మనకి అట్రాక్షన్గా ఉండేది ఏదైనా ఉందంటే అది కొంచెం స్టీల్ అయితేనే కొంచెం షైనింగ్ అనిపించింది. ఆ స్టీల్ తక్కువగా ఉండటం వల్ల కొంచెం మనకి అది క్వాలిటీ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ కుకింగ్ చేస్తే రెండు ఏది తేడా ఏం లేదు, రెండు సేమే ఉంటున్నాయి. నేను ఇండియా నుంచి తీసుకొచ్చినవి కొంచెం బాగా కనిపిస్తుంది స్టీల్ ఎక్కువగా కనిపించటం వల్ల. ఇక్కడ ఇక్కడ ఇంకొక రీజన్ ఏంటంటే ఇప్పుడు ఇవి ఎడల్పుగా ఉన్నాయి కదా, ఎడల్పుగా ఉండటం వల్ల ఇది మొత్తం కూడా త్వరగా వేడవ్వటం కోసం, అంటే ఇక్కడ కొంచెం అన్ని కూడా ఫ్లాట్గా ఉంటాయి స్టవ్లన్నీ కూడా. ఇది ఇండియా నుండి నేను తీసుకొచ్చింది. ఇదేంటంటే మధ్యలో వరకే కొంచెం మనకి ఫ్లాట్గా ఉంటుంది, అంతా కొంచెం బోలు ఇది ఎలా ఉంటుందంటే బోర్డుగా ఉంటుంది, అంటే రౌండ్ వస్తుంది. ఇక్కడ వచ్చేది అమెరికాలో వచ్చేవన్నీ కూడా మొత్తం ఫ్లాట్గా ఉంటాయి. చూడండి ఇక్కడ మధ్యలో లోతు కొంచెమే కనిపిస్తుంది కదా మనకి బండికి, అదేమో కొంచెం ఎడల్పు ఎక్కువ ఉంటుంది. ఈ ఎడల్పు ఎక్కువ ఉండేది ఏంటంటే స్టవ్ మీద ఆనిద్ది కరెక్ట్గా. ఇక్కడ ఉండే స్టవ్లన్నీ కూడా ఫ్లాట్గా ఉంటాయి, ఫ్లాట్గా ఉన్న స్టవ్లు కాబట్టి ఇలాంటివి అయితేనే ఇక్కడ సెట్ అవుతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం వాళ్ళు ఆ షైనింగ్ కూడా తక్కువ ఉందని చెప్తున్నాను కదా స్టీల్ కోటింగ్. ఆ స్టీల్ కోటింగ్ తక్కువ ఉండటం వల్ల కూడా త్వరగా గిన్నె మొత్తం వేడైద్దంట, త్వరగా గిన్నె మొత్తం వేడైద్దంట. ఇప్పుడు మనం స్టీల్ బాండీలు చూపించాను కదా, అవి కాడ పట్టుకోవచ్చు మనం ఎంత వంట చేస్తున్నా కూడా. ఇక్కడ ఇది మాత్రం కొంచెం గిన్నె పై దాకా వేడి వచ్చింది అని చెప్తున్నారు. ఏదో కొంత రీజన్ అయితే ఉందని చెప్తున్నారు. కానీ ఇది ఈ రెండు మాత్రం ఆన్లైన్లో తెప్పించాము ఇక్కడ అమెరికాలో. తతిమాయని ఇండియా నుండి తెప్పించింది. నేను వస్తా వస్తా తీసుకొచ్చిన బాండీలు బాండీ ఒకటి, అది ఒకటే దోశల పెన్ లాంటి అవి రెండు ఇండియా నుండి. అలానే ఇంతకుముందు వీడియోలో కూడా అలానే మీకు ఎవరికైనా నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.